నేను మనసారా ముద్దుగా ఆడపడుచు అని పిలుచుకుంటా. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేస్తారు.
స్తోత్రాలు, స్తుతులు ప్రభువా.
అందరి కళ్ళు మూసుకోండి.
దయగల ప్రభువా, కృపగల దేవ, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఘనమైన తండ్రి, బలమైన ప్రభువా, నీ ఉన్నతమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో ప్రభువా, మీ ప్రియ దాసులు ప్రభువా ఏలీసా దినకరం గారిని బట్టి, ఇదిగో ప్రభువా పాస్టమ్మ గారిని బట్టి వందనాలు ప్రభువా. ఇదిగో తండ్రి నాయన స్వస్థ ప్రార్థనలు ప్రభువా. అయా ఇదిగో మీ దాసులు ఎన్నుకున్న విధానం బట్టి ప్రభువా, అనేక గ్రామాల్లో ప్రభు అనేక అవసరాలతో, అనేక రోగాలతో, అనేకమైన బలహీనతలతో, అనేకమైన గాయాలతో ప్రభువా నీ బిడ్డలందరూ వచ్చి ఉన్నారు తండ్రి, నీకు స్తోత్రం. అవును ప్రభువా, వారి మనసుల్లో వారికి ఉన్న బలహీనతలు, ఆ రోగాలు, వారికి నొప్పులు, అవసరతలు ప్రభువా మనుషులమైన మాకు తెలియదు కానీ ప్రభువా, ఇదిగో మీ దాసులు నిజంగా ప్రవక్త కాబట్టి ప్రభువా, ఎవరెవరు ఏ అవసరతలు పెట్టొచ్చారో, ఏ సమస్యలు పెట్టొచ్చారో, ఏ ఒక నాయన ఆర్థిక ఇబ్బందులు పెట్టొచ్చారో మీ దాసుల ద్వారా మీరు మాట్లాడుతూ ఉన్నారు ప్రభువా. నీకు స్తోత్రములు. ఆ మాటలు ప్రతి ఒక్కరు గ్రహించాలి ప్రభువా. వ్యర్థముగా తీసుకోకూడదు ప్రభువా. ఇది నాకు కాదు అనుకోకూడదు ప్రభువా. ఇది నాకున్న బలహీనత బట్టి మీ దాసుల నుంచి మీరు మాట్లాడుతున్నారు తండ్రి. ఇది మనుషులకి తెలియని మర్మము, పరిశుద్ధాత్మ దేవానికి తెలుసు కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావని ప్రభువా. అందరూ లోబడి తండ్రి ప్రభువా, నీ కొరకు తండ్రి బలముగా నిలబడి తండ్రి, నీ అభిషేకం ప్రతి ఒక్కరి మీద ఉంచండి ప్రభువా. నీకు స్తోత్రములు, వందనాలు. గొప్ప దేవుడు తండ్రి. ఇదిగో అనేక గ్రామాలు, ప్రాంతాల పల్లె నుంచి వచ్చి ఉన్నారు ప్రభువా. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా మేమైతే తీసుకుపోతాం ప్రభువా, కూకోనాకి నిలబడినాకి ప్రభువా. అయ్యా మీ దాసులు వీరందరి కోసం తండ్రి ఉదయం నుంచి ఇప్పుడు వరకు కూడా తండ్రి చక్కగా ప్రభా పాటలు పాడుతూ వాక్యం చెప్తూ ప్రభా అనేకమైన ఉపమానాలతో ప్రభా మర్మవంతమైన వాక్యాలతో తండ్రి మమ్మల్ని అందరినీ బలపరిచారు ప్రభువా. వారికి ఇచ్చినట్టు ఓపికను బట్టి వందనాలు, వారికి ఇచ్చిన సహనాన్ని బట్టి వందనాలు. వారిని ఇంకా బహుగా వాడుకోండి ప్రభువా. ఆరోగ్యం ఇవ్వండి ప్రభువా, ఆయుష్ ఇవ్వండి ప్రభువా. వారు వెళ్తున్న ప్రయాణంలో తోడుగుండండి ప్రభువా, వారి మార్గంలో తోడుగుండండి, వారి గమ్యంలో తోడుగుండండి ప్రభువా. ఇదిగో మీ దాసులు కూడా తండ్రి నాయన ఎక్కడికి వెళ్ళినా వారి భార్య గారు పిల్లలు వెళ్తున్నారు ప్రభా. వారికి ఒక వాహనాన్ని మీరు సిద్ధపరచండి ప్రభా. ఆ వాహనం మీద వారు పయనించి అనేక గ్రామాలకు వెళ్ళి ప్రభువా మాట్లాడి వాళ్ళందరినీ బలపరచుగాక ప్రభువా. ఒక వాహనాన్ని మీరు సిద్ధపరచండి ప్రభువా. ఆ వాహనం కూడా త్వరలో మీ దాసులకి ఏర్పరచండి ప్రభువా. కావలసిన ధనాన్ని కూడా మీరు సిద్ధపరచండి బాబయ్య. నీకు స్తోత్రాలు. ఇదిగో 20 సంవత్సరాల దాంపత్య జీవితాన్ని మీరు ఎంతగా కాసి కాపాడి, నిజమే సేవకులుగా ప్రవక్తలుగా ఎన్నో కష్టాలు వస్తాయి, ఎంతో కన్నీరు ఉంటుంది ప్రభా. ఆ ప్రేమించిన వాళ్ళే ద్వేషిస్తారు, ఆ గౌరవించిన వాళ్ళే దూషిస్తారు ప్రభువా. అయ్యా ఇదిగో ఎన్నో వచ్చేస్తాయి, ఏదో చేస్తారు అనుకుంటారు తెలియని ప్రజలు ప్రభువా. అయ్యా ప్రవక్తలకైనా సేవకులకైనా ఎన్నో కష్టాలు, కన్నీరు, వేద బాధ ఉంటుంది తండ్రి. ఇంకో భాస్కరం గారు సహోదరి గారు కూడా తండ్రి ఎంతో ప్రభు ఓపికతో సహనముతో తండ్రి అవన్నీ ఎదుర్కొని ప్రభువా ఇదిగో ఇలా ముందుకు నడిపిస్తున్నావు ప్రభువా. వారిని ఇంకా బహుగా వాడుకుని వారి దాంపత్యతలు మీ కృపమని, వారు చేస్తున్న పరిచర్యలో ప్రభువా వారి మార్గంలో కూడా నాయన బలముగా మీరు నడిపించమని, వారికి ఇచ్చిన కుమార్తెని కుమారుని ప్రభువా వారి చదువుల్లో తండ్రి జ్ఞానం ఇచ్చి ప్రభువా ఏ దుష్టుడు ఏ ఒక దుష్టురాల బిడ్డలకి చెంత రాకుండా నీ కంచి వేసి ప్రభువా వారిని మంచి జ్ఞానంతో నడిపించమని ప్రభువా, నీ కృపలో భద్రత పరచమని తండ్రి వీరిని ఇంకా బహుగా వాడుకోమని ప్రభువా యేసయ్యా నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఇదిగో నా దైవజనాన్ని సన్మానిస్తే నా దేవుడిని ఘనపరచమని ప్రభువా నీ ప్రియ బిడ్డలు ప్రభువా వారు కొన్న దాంట్లో తీసుకుని వచ్చి ఉన్నారు తండ్రి. వారిని వారి కుటుంబాన్ని కూడా ఆశీర్వదించి మీరు దీవించమని నాయన మీ దాసుల పట్ల మీ గొప్ప కార్యం చేయమని, ఇదిగో ఎందుకు పనికిరాని చెత్తని ధూళిని దువ్వని బూడిదని ఇలువైన చిన్ని ప్రార్థన నీ పాదాల చెంత తెచ్చుకుని ప్రార్థనకి ప్రతిఫలమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి.
హల్లెలూయా. ప్రార్థించిన దైవజనులు దైవజనురాలు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నానండి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దివ్యమైన మనోహర సహవాసము, ఆయన దివ్యమైనటువంటి 7 ఆశీర్వాదాలు, బలిపీఠం మీద దిగి వచ్చినటువంటి అగ్ని అభిషేకము, లేవీయుల అభిషేకము, యాజకుల అభిషేకము ఈ నెలంతా మీ అందరి కుటుంబాలకు తోడుగా ఉండునుగాక. బోలో క్రీస్తు మహారాజుకి సరిపోలేదు. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకుడికి, రోగుల వైద్యుడికి, త్వరగా త్వరగా రాబోతున్న యేసయ్యకు. హల్లెలూయా! ఒకసారి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా! పిక్క గిల్లేలాగా హల్లెలూయా! పేరు పేరున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకున్నాను. వందనాలు.